ఏపీని తాకిన రుతుపవనాలు, రాష్ట్ర వ్యాప్తంగా ఉరుములు, మెరుపులతో వర్షాలు. రుతుపవనాల రాకతో వర్షాలు దంచి కొడుతున్నాయి. ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న వారంతా సేద తీరేలా విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ సూచించింది. జిల్లాలో వర్షాలు పడే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ పేర్కొంది. కర్నూలు, నంద్యాల, గద్వాల, వనపర్తి జిల్లాలో వర్షాలు పడే అవకాశం ఉన్నట్లు తెలిపింది. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించింది.
ఇప్పుడు పోతే ఇబ్బంది పడతామా ఏమన్నా?
తెలుగులో.
Daddy,